మీడియా సోదరులకు నమస్కారం. నా పేరు తుడిమెల మురళీకృష్ణ. నేను జనసేన మాజీ సేవాదళ ఇన్ఛార్జ్, అదేవిధంగా జనసేన పార్టీ సీనియర్ లీడర్ని. ముఖ్యంగా ఈరోజు మీడియా సమావేశానికి ముఖ్య కారణం, నిన్న జరిగినటువంటి నీటి సంఘం ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలో భాగంగా మా యొక్క జనసేన పార్టీకి బద్వేల్లో అత్యంత పెద్ద చెరువుకు ఒక చైర్మన్, అదేవిధంగా ఒక వైస్ చైర్మన్గా ఇవ్వడం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి పూర్తిగా సహకరించినటువంటి టీడీపీ మాజీ ఎమ్మెల్యే గారు విజయమ్మ గారికి, టీడీపీ సమన్వయకర్త రితీష్ రెడ్డి గారికి, అలాగే బీజేపీ నాయకులు బొజ్జా రోషన్న గారికి మనస్ఫూర్తిగా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బద్వేల్లో ఎన్డీఏ కూటమి ఎంత చక్కగా పనిచేస్తుందో ఒకసారి మీ అందరికీ వివరించాలనుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు మేమంతా చాలా మమేకమై సఖ్యంగా ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజలకు ఎక్కడెక్కడ ఎటువంటి అవసరాలు ఉన్నాయో మేము వాటిని పసిగడుతూ ప్రజలకు రావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా రెవెన్యూ సమస్యలు ఏమున్నా కానీ మేము చొరవ తీసుకొని వాటిని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కరించే దిశగా మేము పనిచేస్తున్నాం జరిగింది. మొన్నటికి మొన్న రేషన్ డీలర్షిప్స్లో కూడా బద్వేల్లో ఖాళీ అయినవి కేవలం ఐదు. ఈ ఐదులో అత్యంత చాలా పెద్ద రెండు రేషన్ డీలర్షిప్లు జనసేన పార్టీ కేటాయించడం జరిగింది. మిగతా మూడు టీడీపీ తీసుకోవడం జరిగింది. ఇంకా ఖాళీ అయ్యే దాంట్లో కూడా మా యొక్క జనసేన వాటాకు ఇంకా ఇవ్వడానికి ఇంకా అవకాశం ఉంది. అదేవిధంగా బీజేపీకి కూడా. మొన్న జరిగిన పోరుమామిళ్లలో కూడా ఒక హై స్కూల్లో, పోరుమామిళ్ల మెయిన్ హై స్కూల్, అత్యంత పెద్ద హై స్కూల్లో అక్కడ ఒక మా యొక్క జనసేన నాయకుడికి కూడా మిడ్ డే మీల్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నిన్న జరిగినటువంటి పార్టీకి కృషి చేసినటువంటి కొరపాటి సురేంద్ర గారికి బద్వేల్లో పెద్ద చెరువుకు చిన్నతూములో చైర్మన్గా ఆయనకి ఇవ్వడం, అదేవిధంగా మా పార్టీకి చాలా మనస్ఫూర్తిగా కష్టపడినటువంటి దద్దం వెంకటేశ్వర్ల గారికి కూడా వైస్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. జనసేన పార్టీ నిర్మాణ దశలో ఉన్నాం కాబట్టి ఒక్కొక్క అడుగు ముందుకేసుకుంటూ మేము ప్రజా సమస్యలు తెలుసుకుంటూ తద్వారా మా పార్టీ ఎదగడానికి పూర్తిగా ఇక్కడ కూటమి సభ్యులు కూడా మాకు సహకరించడం జరుగుతుంది. ఇటువంటి చక్కటి వాతావరణం ఈ బద్వేల్లో నెలకొన్నందుకు ఈ అవకాశాన్ని, ఇంత మంచి వాతావరణాన్ని కల్పించినటువంటి టీడీపీలో ఉన్నటువంటి నాయకులు మాజీ ఎమ్మెల్యే విజయమ్మ గారు, అలాగే సమన్వయకర్త రితీష్ రెడ్డి గారికి, బీజేపీ నాయకులు బొజ్జా రోషన్న గారికి మనస్ఫూర్తిగా మీకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.